నమస్తే, welcome to Suman TV Warangal. ఈ రోజు ఒక దుర్ఘటన జరిగిందండి. వరంగల్లో మండి బజార్ లో ఒక అరబిక్ స్కూల్ ఉండింది. ఇక్కడ మనం చూస్తున్నట్టు ఈ జమీమియా మహమ్మదియా కరుల్ ఉలూమ్ మండి బజార్ అని ఉంది కదా బోర్డు, ఇది ఒక స్కూల్ అండి. ఇది ఒక అరబిక్ స్కూల్. అయితే ఈ రోజున వాళ్ళకి పాఠశాలల్లో పాఠాలు బోధిస్తున్న సమయంలోనే కుక్కర్ పేలింది అంటున్నారు. మరి ఆ కుక్కర్ పేలి ఆ దుర్ఘటనలో నలుగురికి అస్వస్థతకు గురైనారు. అయితే నలుగురు బాలురు ఇప్పుడు ఎంజిఎం హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు అంటున్నారు. అసలు ఈ దుర్ఘటనకు కారణం ఏంటి? అసలు ఈ అరబిక్ స్కూల్ సమ్మర్ లో కూడా రన్ అవుతుందా? అసలు పిల్లలు ఎంతమంది ఉన్నారు? ఇది ఎలాంటి జాగ్రత్తలతో నడుస్తుంది? అసలు ఈ ఇన్సిడెంట్ కి కారణాలు ఏంటి? అన్ని విషయాలను ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. సార్ నమస్తే అండి.
నమస్తే.
సార్ అసలు ఏం జరిగింది? పిల్లలు ఆ అస్వస్థకు గురవడానికి కారణం ఏంటి?
ఇవాళ జుమ్మా ఉన్నది, ఫ్రైడే, ఇక్కడ సెలవు ఉంటుంది.
ఓకే.
మా వంట చేసే ఆమె రాలేదు ఇవాళ. మా దగ్గర ఒక వార్డెన్గా పని చేసేటానికి నవాజ్ షరీఫ్ అని ఒక ఆయన ఉన్నాడు. ఎప్పుడైనా ఆమె రాలేకుంటే ఆయనే వంట చేస్తాడు. ఇద్దరు ముగ్గురు పిల్లగాళ్ళు ఆయనకు సహాయత చేసేటానికి ఆయనతో సహా ఉంటారు.
ఓకే, అంటే ఇది హాస్టల్ లాగానే అంటారు.
ఇది హాస్టల్ ఉన్నది. ఇది 80 పీపుల్స్ ఇలా ఉంటుంది, ఉంటారు.
అంటే ఇప్పుడు మీకు సమ్మర్ లాగా ఏమి హాలిడేస్
సమ్మర్ లేదు, ఇది రంజాన్ పట్టి ఒక మాకు ఇది సెలవులు ఉంటుంది.
ఉంటుంది? ఆహా, ఓకే.
అయితే ఇవాళ రాలేదు ఆయన, నేను వంట చేయాలి అని నేను చెప్పేశాను ఆయనకు. ఆయన వంట చేస్తూ ఉండే ఒక కుక్కర్లో పప్పు చేసి గల్లె కావాలా పక్కన పెట్టి పొయ్యి మీద పెట్టేసిండు.
పక్కన పెట్టేసినారు.
పొయ్యి పెట్టినాక అది అయినాక తీసి కింద పెట్టిండు, మూటి తీసేసిండు, సీటీ తీసేసిండు. ఇద్దరు పిల్లగాళ్ళు అది గాలి వెళ్ళాలని వెయిట్ చూస్తూ ఉన్నారు. వెంటనే ఒక పిల్లగాడు వచ్చి కట్టెతో మూతిని కొట్టేసిండు.
ఓ
కొట్టేస్తే మొత్తం గాలి పైకి వచ్చి ఆ పిల్లగాళ్ళకు తగిలింది.
అరే రే.
ఒక ఆయనకి ఎత్తు కాలిపోయింది, ఇక్కడ కాలిపోయింది. ఆ వంట చేసి ఆయన మన నవాజ్ షరీఫ్ను ఈ చేతు కాలిపోయింది. అంతే జరిగింది.
అంటే కుక్కర్ పేలడం వల్లనే జరిగింది, అది కూడా ప్రెషర్ కుక్కర్ వలన.
అది ప్రెషర్ కుక్కర్.
అయితే నలుగురికి ఇప్పుడు ఇన్సిడెంట్ లో గాయాలైనాయండి.
గాయాలంటే కొద్ది కొద్దిగా అయినాయి. ఒక్క ఆయన ఒక వ్యక్తి చాలా ఎక్కువ అయింది అన్నట్టు.
ఏమన్నారండి డాక్టర్లు చూసి మరి?
డాక్టర్లు చూసి వాని కేసు ఇట్లా రాసేటానికి పోలీసు కూడా వచ్చిండ్రు, వాళ్ళు చూసిపోయిండ్రు. ఎంఈఓ సార్ వాళ్ళు కూడా వచ్చిండ్రు. ఏం జరిగింది, ఎట్లా ఉన్నది. ఆ కుక్కర్ని చూస్తే తెలుస్తుంది కుక్కర్ మంచిగానే ఉన్నది, ఏం బస్ట్ కాలేదు, ఏం కాలేదు. జరిగింది ఇదే. వెంట తీసి కింది పెట్టినాక గాలి వెళ్ళాలని సీటు తీసేసిండు. ఆ గాలి వెళ్తా ఉన్నప్పుడు ఒక పిల్లవాడు వచ్చి కట్టెతో మూతిని కొట్టేసిండు.
కొట్టేసిండు.
అదే గాలి పైకి వచ్చి మరి పప్పు గిడి ఇటు ఇటు అటు కాలేదు, అక్కడనే ఉన్నది గాలి.
మరి వాళ్ళకి ఎట్లా తగిలినాయండి అంటే?
ఇది ఈ గాలి గల్లా ఉండేది గాలి.
ప్రెషర్ వల్ల కాలిందా?
ప్రెషర్.
అది వేడి ప్రెషర్ వల్ల కాలి ఉంటుందా?
అవును అది
అయితే అంటే నార్మల్ గా వాళ్ళు ఎప్పుడు పని చేస్తూనే ఉంటారా?
ఆయన ఎప్పుడైనా పని చేసేటోళ్ళే వాళ్ళు.
పిల్లలు కూడా అంటే పిల్లలు
పిల్లలు కూడా వాళ్ళకు ట్రైనింగ్ ఉన్నది.
అంటే ఈ వంట చేయడం అనేది కూడా ఒక ట్రైనింగ్ మీకు.
వాళ్ళకు తెలుసు వాళ్ళకు మొత్తం.
అంటే నార్మల్ గా అంటే ఒక 18 years దాటకపోతే కనుక వాళ్ళకి ఎలాంటి పని చెప్పకూడదు అంటారు కదా కొన్ని కొన్ని హాస్టల్స్ లలో, స్కూల్స్ లలో, మీకు తెలిసిందే ఆ విషయం.
ఈ అవును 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 ఈ చిన్న పిల్లగాళ్ళు బయట పని చేస్తారు, లోపల పని చేయరు. ఆయన్ని ఒక్కడ ఆయన్ని ఉన్నప్పుడు అన్ని వాళ్ళకు సహాయత చేసి దాన్ని వాళ్ళు పోయినాడు. అది కింద పెట్టినాక అది అట్లనే ఉన్నది కదా, అన్ని కూడా చూసుకుంటున్నాడు. కానీ పిల్లగాడు అట్లా చేసిండు.
రైట్. అయితే విన్నారు కదండి. అయితే ప్రమాదవశాత్తు ఈ రోజున రావాల్సిన ఏదైతే ఇక్కడ పనిచేసే వాళ్ళు ఉంటారో వంట వాళ్ళు, వాళ్ళు రాలేదంట, ఒక్కతే వార్డెన్ ఉన్నారంట. ఆ వార్డెన్తో పాటు పిల్లలు సహాయ సహకారాల కోసం అని చెప్పి లోపలికి వెళ్ళారు కిచెన్ లోకి. అయితే వెళ్ళినప్పుడు సందర్భంలో ఆ కుక్కర్ అనేది వాళ్ళు పప్పు పెట్టడం జరిగిందంట. ఆ కుక్కర్ ని పక్కన పెట్టిన తర్వాత అందులో పిల్లలు అత్యుత్సాహంతో ఆ కుక్కర్ మీద మూతని కదిలియడం జరిగింది. దాంతో ప్రెషర్ పైకి రావడం వల్ల ఆ ప్రెషర్ వల్ల అటాక్ జరిగింది అని అయితే వీళ్ళు అంటున్నారు. ఇప్పుడు ప్రిన్సిపాల్ గారితో మనం మాట్లాడడం జరిగింది. అయితే నలుగురు పిల్లలకి గాయాలయ్యాయి, ఇప్పుడు ఎంజిఎం లో చికిత్స పొందుతున్నారు.
మూడు మూడు.
ముగ్గురు పిల్లలకి గాయాలయ్యాయంట. అయితే ఎంజిఎం లో చికిత్స పొందుతున్నారు. ఒకసారి అయితే అక్కడికి కూడా వెళ్ళి వాళ్ళ పరిస్థితి ఎలా ఉందనేది అయితే తెలుసుకుందాం. మొత్తానికి ఇది స్కూల్ అనేది ఎలా ఉంటుందంటే అరబిక్ స్కూల్ వీళ్ళది రంజాన్ నుంచి రంజాన్ వరకు ఒక సీజన్ ఉంటుందండి. మన నార్మల్ స్కూల్స్ లాగా కాకుండా అకాడమిక్ ఇయర్ అనేది రంజాన్ నుంచి రంజాన్ వరకు ఉంటుంది. అయితే ఇప్పుడు వీళ్ళకు హాలిడేస్ అనేవి ఏమీ లేవు. ఇదంతా చూసుకున్నట్టయితే ఈ బిల్డింగ్ మొత్తం కూడా హాస్టల్. ఇందులో పిల్లలందరూ స్టే చేస్తారు, ఇక్కడే ఉంటారు, ఇక్కడే తినడం జరుగుతుంది, ఇక్కడే పడుకోవడం జరుగుతుంది. అయితే ఆ సందర్భంలో వీళ్ళు అన్ని విషయాలు కానీ చదువుతో పాటు అన్ని నేర్చుకుంటారు అని అయితే వీళ్ళు చెప్తున్నారు. అయితే అదే విషయంలో కిచెన్ కి అయితే వాళ్ళు వెళ్ళడం జరిగిందని అయితే ప్రిన్సిపాల్ గారు ఇప్పుడు చెప్పారు. ఏదేమైనా ఇలాంటి సంఘటనలు జరగడం వల్ల చిన్నపిల్లలు భవిష్యత్తు అయితే దెబ్బతింటుందని చెప్పాలి. అది ప్రమాదవశాత్తు జరిగినప్పటికీ కొంచెం కేర్ తీసుకుంటే బాగుండేది. అయితే ఇప్పుడు ఎంజిఎంకి వెళ్ళైతే వాళ్ళ పిల్లల విషయం ఎలా ఉంది అనేది అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం ఉన్న ఈ అరబిక్ స్కూల్ లోపలనే ఉన్నామండి. అయితే కిచెన్ లోకి వెళ్తున్నాము. ఇదంతా కూడా వీళ్ళ కిచెన్ ఏరియా అన్నమాట. ఇక్కడే ప్రతిరోజు వీళ్ళు ఇక్కడ ఉండే పిల్లలందరికీ కూడా వంట చేయడం జరుగుతుంది. అయితే మీరు చూస్తున్నట్టుగా ఇక్కడ ఈ స్టవ్ దగ్గరనే వీళ్ళు కుక్కర్ అనేది ప్లేస్ చేయడం జరిగింది. ఇక్కడ మనం విజువల్స్ లలో చూడొచ్చు, ఇక్కడ ఈ కుక్కరే ఇది ప్లేస్ చేశారు. అయితే దీనికి పైన మూత ఏదైతే ఉంటుందో దాన్ని ప్రెషర్ పెట్టి దానిలో పెడతారు కదా. అయితే ఆ పెట్టిన సందర్భంలో ఏం కాలేదు, కానీ పక్కన తీసి పెట్టినప్పుడు వాళ్ళ పిల్లలని ఇక్కడ ఉండే వాళ్ళు మొత్తం కూడా ఆ కట్టతో ఆ ప్రెషర్ పోవాలని టచ్ చేశారంట. దానివల్ల ఈ ఇన్సిడెంట్ జరిగిందని అయితే వీళ్ళు అంటున్నారు. ఇక్కడ చూడొచ్చు మొత్తం కూడా వాళ్ళు పొద్దున్న నుంచి కూడా ఈ ఏరియాకి రాలేదంట. అయితే ప్రమాదవశాత్తు జరిగిందని అయితే వీళ్ళు అంటున్నారు. ఈ కిచెన్ కి సంబంధించి ఇదంతా కూడా గాలి అసలు చొరబడని ప్లేస్ లాగా అయితే ఉంది వీళ్ళకు. ఇక్కడ లోపల ఇక్కడే వంట చేస్తారంట ప్రతిరోజు. ఇక్కడ జరిగింది ఇన్సిడెంట్ మొత్తానికి అయితే. ఇక్కడ ఉన్న వాళ్ళని కూడా ఒకసారి అడిగి ప్రస్తుతం మనం ఎంజిఎం లో ఉన్నామండి. ఇక్కడే చిన్నారులు వైద్యం అయితే ఇక్కడ జరుగుతుంది చిన్నారులకి. అయితే ముగ్గురు చిన్నారులు బాగా గాయపడ్డారని అయితే అంటున్నారు ఆ కుక్కర్ పేలిన సంఘటనలో. అయితే ఇక్కడ వీళ్ళు ఉండరు, పేరెంట్స్ అనే వాళ్ళు ఇక్కడ ఉండరట అండి. బీహార్ నుంచి వస్తారంట వాళ్ళ పిల్లలు, ఇక్కడ హాస్టల్లో ఉండి చదువుకుంటారట. అయితే వీళ్ళు ఇక్కడ మేనేజ్మెంట్ ఎవరైతే ఉంటారో వాళ్ళే ఇక్కడ హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. మరి పిల్లల పరిస్థితి ఎలా ఉందో ఒకసారి అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు పిల్లల పరిస్థితి ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడు మంచిగానే ఉన్నాయి, చాలా డేంజరస్లో లేవు అని డాక్టర్లు చెప్పిండ్రు. ఇప్పుడు అవుట్ ఆఫ్ డేంజర్ ఉన్నాయి కానీ చాలా
అంటే పూర్తిగా ఎక్కడి వరకు కాలిపోయింది?
ఒక్కరికి చాలా అయిపోయినాయి, చాలా అయింది. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా అయినాయి, ఇంకా చేతులు కూడా అయినాయి. ఒక్కరికి కొంచెమే అయింది, హెడ్ మీద అయినాయి. ఇంకా కొన్ని ఇక్కడ చీక్స్లో, ఇక్కడ చెస్ట్లో అయినాయి.
వాళ్ళ పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేశారా?
పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేసిన, కానీ బీహార్ వాళ్ళు కదా, వాళ్ళు ఎవరు తీసుకువచ్చినారో వాళ్ళే ఇన్ఫార్మ్ చేసిండ్రు. ఆ టీచర్కి కూడా కలిసింది, వాడికి ఎవరు తీసుకువచ్చినారని వాడి సార్కి కూడా కలిసింది.
ఆయన కూడా ఇక్కడే ఉన్నారా? చికిత్స పొందుతున్నారా?
కాదు కాదు, వాడు హాస్టల్లో ఉన్నాయి, కొంచెమే అయినాయి వాడికి. డిశ్చార్జ్ అయింది వాడు.
మరి డాక్టర్లు ఎన్ని రోజులు ఉండాలన్నారు? అంత సెట్ అవుతుంది అంటున్నా మరి?
సెట్ అయిపోతే 2 రోజులు చూస్తా, తర్వాత చెప్తా అని చెప్పినారు. 2 రోజుల్లో అయిపోతాయి, అవుట్ ఆఫ్ డేంజర్ ఉన్నాయి అని చెప్తున్నారు డాక్టర్.
అంటే కేరింగ్ లేకన్నా లేదంటే ఎందుకు ఈ సంఘటన జరిగింది అంటారు? అసలు మేము కిచెన్ లో కొనుక్కో చూసాము, చూసినట్టయితే మొత్తం కూడా పేలిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. మరి అంత అంటే ఏమంటారు, జాగ్రత్తగా లేకుండా ఉన్నారా లేదంటే అది ప్రమాదంగా జరిగిందా?
కాదు కాదు, అట్లా కాదు. ఇవాళ ఫ్రైడే కదా, హాస్టల్కి హాలిడే ఉంటుంది. రోజు క్లాస్లో ఉంటారు పోరగాళ్ళు. ఇవాళ ఫ్రైడే ఉన్నాయి కాబట్టి అక్కడ ఆడుకుంటున్నారు. ఓ అది కుక్క రాలేదు ఇవాళ. కుక్క రాకపోతే ఆ టీచర్ వాళ్ళు ఎవరు తీసుకొచ్చినారు ఆ టీచరే కుక్ చేస్తున్నారు. కుకింగ్ చేస్తే ఈ పోరగాళ్ళు బాల్ పోతే అక్కడ పోయిండు కిచెన్లో. అప్పుడే వాడు తీసిండు కుక్కర్. కుక్కర్ టక్కని తీస్తే అది బ్లాస్ట్ అయిపోయింది, పోరగాళ్ళ మీద అయిపోయింది, పప్పు పడింది.
ఇప్పుడు అయితే మేము అక్కడ ప్రిన్సిపాల్ తో మాట్లాడినప్పుడు పప్పు కాదు, ప్రెషర్ వల్ల వేడి వల్ల కాలింది అన్నారు. పైకి రాదు.
అదే వేడి కుక్కర్లో పప్పు ఉండే, అది ప్రెషర్లో పడిపోయి
ఇప్పుడు వాళ్ళ ప్రాణాలకైతే ఏం ప్రమాదం?
ఏం కాదు, ఏం డేంజర్ లేదు.
రైట్, విన్నారు కదండి. అయితే ఆ బాల్ ఆడుకుంటున్నారంట బయట, కిచెన్ బయట. వాళ్ళకి అప్పుడు ఆ సంఘటన జరిగినప్పుడు అయితే బాల్ లోపలికి వెళ్ళడం వల్ల వాళ్ళు ఆ లోపల కిచెన్ దాకా వెళ్ళడం జరిగిందని అయితే ఇక్కడ వాళ్ళు మేనేజ్మెంట్ వాళ్ళు చెప్తున్నారు. ఏదేమైనా ఈ సంఘటన మాత్రము దురదృష్టకరమని చెప్పాలి. పేరెంట్స్ మాత్రం ఇక్కడ ఉండరంట, ఇన్ఫార్మ్ అయితే చేశారట. కానీ వీళ్ళకి మిడిల్లో ఒక పర్సన్ ఉంటారు ఆ పిల్లల్ని ఇక్కడికి తీసుకొచ్చి జాయిన్ చేయడానికి. ఆ పర్సన్కి అయితే వీళ్ళు ఇన్ఫార్మ్ చేశారంట. పేరెంట్స్ వరకు వెళ్ళిందా వెళ్ళలేదా తెలియదు. అయితే ఇక్కడ ఈ వార్డులో వాళ్ళకి చికిత్స అయితే జరుగుతుంది. ముగ్గురు కూడా ప్రమాదవశాత్తు జరిగినప్పటికీ అదృష్టం అనుకోవాలి, కొంచెం ఏమీ ప్రాణ నష్టం అయితే లేదు. కాకపోతే కొన్ని రోజులు పడుతుంది వాళ్ళు కోలుకోవడానికి. ఇప్పుడైతే స్టేబుల్ గా ఉన్నారైతే డాక్టర్ వీళ్ళకి ఇన్ఫార్మ్ చేయడం జరిగిందంట. ఏదేమైనా ఇలాంటివి రిపీట్ కాకుండా చూసుకోవాల్సిన జాగ్రత్త మేనేజ్మెంట్కి కానీ స్కూల్కి కానీ చాలా ఉంటాయి. ఇప్పుడు వాళ్ళకైతే హాలిడేస్ లేకపోవడం వల్ల వాళ్ళు అక్కడ ఉండడం జరిగింది. ఈ సంఘటనకు కారణం అయితే కుక్కర్ పేలడం అని అయితే వీళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళైతే స్పష్టంగా తెలిపారు.